కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్లకు thanks. ఇంకా చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. ఈ రాత్రి ఆకాశంలో మనకు కనబడబోయేది ఒక అద్భుతమైన దృశ్యం. సాధారణంగా తెల్లగా మెరిసే చంద్రుడు ఈసారి ఎర్రగా ప్రకాశిస్తాడు. దాన్నే మనం రక్త చంద్ర గ్రహణం లేదా బ్లడ్ మూన్ అని పిలుస్తాం. ఇది కేవలం అందమైన దృశ్యం మాత్రమే కాదు, శాస్త్రపరంగా కూడా చాలా ప్రత్యేకమైనది. మరి ఇది ఎందుకు జరుగుతుంది? చూద్దాం. బ్లడ్ మూన్ అంటే ఏమిటి? సూర్యుడు నుంచి వచ్చే కాంతి భూమిని చుట్టి వెళ్తుంది. ఆ సమయంలో ఎరుపు రంగు కాంతి మాత్రమే చంద్రుని మీద పడుతుంది. దాంతో చంద్రుడు పూర్తిగా ఎర్రగా కనిపిస్తాడు. ఇది ఒక రకమైన పూర్ణ చంద్ర గ్రహణం, అంటే చంద్రుడు పూర్తిగా భూమి నీడలోకి వచ్చినప్పుడు జరుగుతుంది. కాబట్టి మనం చూసే చంద్రుడు సూర్యకాంతి లేకపోయినా భూమి వాతావరణం వచ్చిన ఎరుపు కాంతి వల్ల మెరిసిపోతాడు. అందుకే దానికి రక్త చంద్రుడు అని పేరు వచ్చింది. ఎప్పుడు మరియు ఎక్కడ కనిపిస్తుంది? ఈ అద్భుత దృశ్యం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి నుండి ఎనిమిదో తేదీ తెల్లవారుజామున వరకు కనబడుతుంది. భారతదేశం సహా ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, యూరప్లో చాలా చోట్ల ఇది స్పష్టంగా కనిపిస్తుంది. భారత కాలమానం ప్రకారం టైమింగ్స్: పార్షియల్ ఎక్లిప్స్ ప్రారంభం రాత్రి ఉదయం పావు తక్కువ తొమ్మిది. మాక్సిమం బ్లడ్ మూన్ రాత్రి ఉదయం పదకొండున్నర. ముగింపు తెల్లవారుజామున అర్ధరాత్రి ఒకటింబావు. అంటే దాదాపు మూడు గంటలపాటు ఈ అద్భుతాన్ని మనం చూడొచ్చు. మీకు ఇలాంటి స్పేస్ అప్డేట్స్, సైన్స్ అద్భుతాలు, రేర్ స్కై ఈవెంట్స్ నచ్చితే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కొత్త వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎలా చూడాలి? బ్లడ్ మూన్ చూడటానికి ఎలాంటి ప్రత్యేక పరికరాలు అవసరం లేదు. మీరు కళ్లతోనే చూసి ఆస్వాదించవచ్చు. కానీ మీరు మరింత స్పష్టంగా చూడాలనుకుంటే బైనాక్యులర్స్ లేదా టెలిస్కోప్ ఉపయోగించండి. ఫోటోలు తీయాలనుకుంటే ట్రైపాడ్తో మీ మొబైల్ లేదా కెమెరా వాడండి. స్లో షటర్ స్పీడ్లో తీస్తే నిజంగా అద్భుత ఫోటోలు వస్తాయి. అత్యంత ముఖ్యమైంది మేఘాలు లేని, స్పష్టమైన ఆకాశం ఉండే ప్రదేశం ఎంచుకోవడం. ఆసక్తికరమైన నిజాలు. బ్లడ్ మూన్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. చాలా ప్రాచీన సంస్కృతుల్లో బ్లడ్ మూన్ను ఆశ్చర్యకరమైన సంకేతంగా భావించేవారు. కొందరు నాగరికతల్లో ఇది ఆపదల సూచన అని అనుకునేవారు. కానీ ఆధునిక శాస్త్రవేత్తల దృష్టిలో ఇది భూమి వాతావరణం ఎలా కాంతిని వంగిస్తుందో తెలుసుకోవడానికి ఒక గొప్ప అవకాశం. అంటే ఇది కేవలం ఆకాశంలో కనిపించే ఒక అందమైన దృశ్యం మాత్రమే కాదు, శాస్త్రీయ రహస్యాల సమాహారం కూడా.
అందుకే ఈ రాత్రి తప్పక ఆకాశం వైపు చూడండి. మీ కుటుంబం, స్నేహితులతో కలిసి ఈ అద్భుతమైన బ్లడ్ మూన్ను ఆస్వాదించండి. మరియు గుర్తుంచుకోండి, ఇలాంటివి మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మనమంతా కలిసి ఆకాశ అద్భుతాలను ఆస్వాదిద్దాం. ధన్యవాదాలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.